కొత్త ప్రదేశాలకు వెళ్ళినా, దారి తెలియని చోట ఆగినా గతంలోనైతే ఆ పక్కనే ఉన్న వాళ్ళని అడిగేవాళ్ళం, ముందుకు కదిలేవాళ్ళం. కానీ టెక్నాలజీ కొత్త పుంతలు తొక్కుతున్న రోజులివి. పైగా గూగుల్ సంస్థ మ్యాప్స్ తీసుకురావడంతో ఇప్పుడు ఎవరిని అడగాల్సిన పని లేదు. మనం వెళ్లాల్సిన లొకేషన్ టైప్ చేస్తే చాలు, ఎంచక్కా దూసుకెళ్ళిపోవచ్చు. నిజమే, ఇందులో ఏమాత్రం అతిశయోక్తి లేదు. కానీ ఇప్పుడు చూస్తుంటే కొన్నిసార్లు ఆ మ్యాప్లు కూడా మనల్ని తప్పుదారి పట్టిస్తున్నాయి. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ఇబ్బందులోకి నెట్టేస్తున్నాయి.
గూగులమ్మ కొంప ముంచుతోంది. ఎస్, మీరు వింటోంది నిజమే. శాటిలైట్ నావిగేషన్ ఆధారంగా పనిచేసే గూగుల్ మ్యాప్స్ వల్ల ఇబ్బందులు పడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకొందరైతే ఏకంగా చావు తప్పి కన్ను లొట్టపోయిన చందంగా బతుకు జీవుడా అంటూ బయటపడిన వాళ్ళు ఉన్నారంటే గూగుల్ మ్యాప్స్ దెబ్బ ఎలా ఉందో ఇటే అర్థం చేసుకోవచ్చు. అచ్చంగా ఇలాంటి అనుభవమే బీహార్కు చెందిన ఓ ఫ్యామిలీకి ఎదురైంది. బీహార్కు చెందిన రంజిత్ దాస్ ఫ్యామిలీ ఈ నెల 4న గోవాకు కారులో బయలుదేరారు. గూగుల్ మ్యాప్ పెట్టుకుని జామ్ అంటూ దూసుకెళ్తున్నారు. తీరా కొంత దూరం వెళ్లాక సీన్ మారిపోయింది. మ్యాప్స్ ఆధారంగా వెళ్లిన వాళ్ళు కర్ణాటక బెలగావి జిల్లాలోని భీమ్గాడ్ అడవుల్లోకి వెళ్లిపోయారు. పోనీ ఎవరికైనా ఫోన్ చేద్దామంటే సిగ్నల్స్ దొరకని పరిస్థితి. చివరకు రాత్రంతా అడవిలోనే జాగారం చేశారు. తెల్లవారాక బతుకు జీవుడా అంటూ వేరే దారిలో కొంత దూరం వచ్చి ఫోన్ సిగ్నల్స్ వచ్చాక టోల్ ఫ్రీ నెంబర్లకు ఫోన్ చేశారు. చివరకు పోలీసుల సహాయంతో బయటపడ్డారు. కొన్ని రోజుల క్రితమే ఇలాంటిదే మరో ఘటన జరిగింది. పాల కవర్లతో బయలుదేరిన ఓ డీసీఎం లారీ హుస్నాబాద్లోని భీమదేవరపల్లి నుంచి హైదరాబాద్కు బయలుదేరింది. హుస్నాబాద్ దాటిన తర్వాత నందారం క్రాస్ రోడ్ వద్ద దారి అర్థం కాకపోవడంతో గూగుల్ మ్యాప్ ఉపయోగించారు. పైగా అది అర్ధరాత్రి వేళ కావడంతో అదే సరైన రోడ్డు అనుకుని ముందుకు దూసుకెళ్లారు. అంతే, ఇంకేముంది, లారీ కాస్త ఏకంగా గౌరవెల్లి ప్రాజెక్టులోకి వెళ్ళింది. అప్పటికే సగం లారీ నీటిలో మునగడంతో ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. చివరకు సెల్ ఫోన్ వెలుతురులో చుట్టూ చూస్తే గౌరవెల్లి ప్రాజెక్టు, అందులోని నీళ్లు కనిపించాయి. దీంతో బతుకు జీవుడా అంటూ ఈత కొట్టుకుంటూ ఒడ్డుకు వచ్చారు డ్రైవర్, క్లీనర్. కృష్ణా జిల్లా గన్నవరంలోనూ ఇలాంటి ఘటనే జరిగింది. గూగుల్ మ్యాప్ సహాయంతో ప్రయాణిస్తున్న యువకుడు, అతడి తల్లి వరదలో చిక్కుకుపోయారు. పక్కనే ఉన్న వాగు నుంచి నీరు పొంగి ప్రవహిస్తూ ఉండడంతో తెలియక ముందుకెళ్లారు. చివరకు వెనక్కు రాలేని పరిస్థితుల్లో అత్యవసర నెంబర్లకు ఫోన్ చేశారు. చివరకు స్థానిక తహసీల్దార్ వచ్చి కాపాడడంతో ఊపిరి పీల్చుకున్నారు. కేరళలోనూ ఇలాంటి ఘటనే చోటు చేసుకుంది. గూగుల్ మ్యాప్స్ అనుసరిస్తూ వెళ్లిన వారికి ఊహించని షాక్ తగిలింది. కారు నేరుగా పెరియార్ నదిలోకి వెళ్లడంతో మునిగిపోయింది. ఈ ప్రమాదంలో ఇద్దరు డాక్టర్లు మృతి చెందగా మరో ముగ్గురు ప్రాణాలు అరచేత పెట్టుకుని బయటపడ్డారు. ఉత్తరప్రదేశ్లోనూ సేమ్ ఇలాంటి సంఘటనే చోటు చేసుకుంది. గూగుల్ మ్యాప్స్ నమ్ముకొని ముందుకెళ్లడంతో బరేలీ జిల్లాలో అసంపూర్తిగా ఉన్న వంతెనపై నుంచి కారు అమాంతంగా పడిపోయింది. ఈ ఘటనలో ముగ్గురు చనిపోయారు. ఇలా ఒకటి రెండు కాదు, చాలా సమయాల్లో వాహనదారులు గూగుల్ మ్యాప్స్తో అవస్థలు పడుతూనే ఉన్నారు. కాకపోతే కొన్ని చిన్ని చిన్ని ఘటనలు ఎవరూ పెద్దగా పట్టించుకోవడం లేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరికొన్ని ఘటనల్లో మాత్రం ప్రాణం పోయేంత పని అవుతోందన్న వాదన వినిపిస్తోంది.